స్టైలిష్ స్టార్ allu arjun ఈరోజు నటిస్తున్న పుష్ప టూ సినిమా యొక్క ఫేవర్ దేశమంతా పాకేసింది. ఎప్పుడెప్పుడా ఈ సినిమా చూద్దామని సినీ అభిమానులు ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమా బజ్ అయితే ఆకాశానికి తాగేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పుష్ప టూ ట్రైలర్ వచ్చేసింది. రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల ఈ ట్రైలర్ ఒక మాటలో చెప్పాలంటే అరాచానికి కేర్ ఆఫ్ అడ్రస్లా మారింది. ప్రతి ఫ్రేమ్ భారీగానే ఉంది. ప్రతి డైలాగ్ అభిమానులు ఊగిపోయేలా ఉంది. బన్నీ స్టైలింగ్, క్యారెక్టర్తో తాను చూపించే యాటిట్యూడ్, ఆ గ్రాండియర్ ఇవన్నీ పుష్ప స్థాయిని మరింత పెంచేశాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి పుష్ప టూ ట్రైలర్ అంచనాలు అందుకోవాలని తీర్చిదిద్దాడు డైరెక్టర్ సుకుమార్ గారు. మరోవైపు ఈ పుష్ప ట్రైలర్ ప్రస్తుతం యూట్యూబ్లో అరాచకం సృష్టిస్తోందట. మరోవైపు ఈ పుష్ప టూ ట్రైలర్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు పుష్ప టూతో allu arjun గారు మన ముందుకొచ్చారు. రిలీజ్ అయిన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటోంది. పుష్ప వన్ని మించిపోతుంది పుష్ప టూ. ఈ ట్రైలర్ కోసం నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. సినిమాను మాత్రం థియేటర్లో చూస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అకిరా నందన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పుష్ప టూ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అవనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే పుష్ప వన్ సినిమాతో అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. పుష్ప టూ సినిమా కూడా అత్యధిక రికార్డును సొంతం చేసుకుంటుందట.